కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం.
మేము దేవుని జత పనివారమై ఉన్నాము.
మేము దేవుని జత పనివారమై ఉన్నాము, మీరు దేవుని వ్యవసాయమును గృహమునై ఉన్నారు.
మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు.
మీరందరూ కూడా దేవుని వ్యవసాయమై ఉన్నారు. అంటే వ్యవసాయం అంటే ఏంది? పొలంలో చేయబడుతున్నటువంటి ప్రతి పంట కూడా కదా. ఇప్పుడు మీరు వ్యవసాయం అయి ఉన్నారు, మీరు ఒక చెట్టు వలె ఉన్నారు. మీకు వాక్యమైన నీరును అందిస్తూ ఉంటున్నాం, వాక్యం అనేటువంటి ఎరువును అందిస్తూ ఉన్నాం. ఇదిగో మీలో ఉన్నటువంటి దుర్గుణం అనే కలుపు మొక్కలను వాక్యము చేత, వాక్యమైన గుణపం చేత త్రవ్వి తీసివేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ యొక్క చెట్టు ఎదిగి పెద్దగా అయిన తర్వాత, ఇది ఫలాలు కాసిన తర్వాత ఈ ఫలాలను ఎవరు తినాలి? ఎవరు తినాలి ఈ ఫలాలు చెప్పండి? ఇప్పుడు నీ ఇంటి దగ్గర ఒక చెట్టు వేసుకున్నావు, ఒక మిర్చి చెట్టు వేసుకున్నావు, ఒక మంచి ఒక దాదిమ చెట్టు వేసుకున్నావు, ఒక యాపిల్ చెట్టు వేసుకున్నావు, లేకపోతే జామ చెట్టు వేసుకున్నావు అనుకోండి. దానికి ఫలాలు కాసినాక దారిన పోయే వాళ్ళందరికీ ఇస్తావా, లేకపోతే నువ్వు తింటావా చెప్పండి? నువ్వు మొట్టమొదటిగా దానిలో పాలు పుచ్చుకున్న తర్వాత నీకు ఎక్కువ అయితే అప్పుడు ఇతరులకు నువ్వు దాన్ని ఇస్తావు. అంటే ఇక్కడ నీవు ప్రతిదినము వాక్యం విన్న తర్వాత ఈ కోత కాలములో నీ నుండి కాపరి ఫలాన్ని ఆశిస్తూ ఉంటున్నాడు. ఏం ఫలాన్ని? గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22వ వచనం ప్రకారంగా ఏం ఫలాలు అవి? ఆత్మ ఫలాలు ఆశిస్తూ ఉంటున్నాడు. ఈ కోత ఏమిటిదంటే ఇది ఆత్మల కోత. ఆత్మల కోతలో వస్తున్నటువంటి ఈ ఫలాలను కాపరి ఆశిస్తున్నాడు. వాస్తవానికి వ్యవసాయంలో వచ్చేటువంటి పంటను కాదు. ఈ పండగ యొక్క ఉద్దేశం ఏమిటిదనంటే ఆత్మ ఫలాలను వారు ఆశిస్తున్నారు. చదవండి అక్కడ 22వ వచనంలో. అయితే ఆత్మ ఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇవన్నీ కూడా, ఈ ఫలాలన్నీ కూడా వాక్యం విన్నటువంటి నీలోన ఉన్నాయా లేవా అని ఆ ఆత్మ ఫలాలను కాపరి ఏం చేస్తున్నాడు? వెతుకుతున్నాడు. ఆత్మ ఫలాలను కోయాలని ఆయన ఆశిస్తున్నాడు. నిజంగా నీలోన ప్రేమను ఆత్మఫలం ఉందనుకో, ప్రేమ నీ క్రియల్లో నువ్వు చూపించాలి. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో ప్రభు అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారిని తన ప్రియమైన కుమారునిగా ఆయన ఎంచుకున్నప్పటికీ కూడా లోకము కొరకు, మనందరి కొరకు ఆయన ఏం చేశాడు? తన ప్రియమైన కుమారుని ఆయన అనుగ్రహించాడు. ఎట్లిచ్చాడంట? బహుమతిగా ఇచ్చేసాడంట. ఆయన ప్రియమైన కుమారుణ్ణే లోకాన్ని ప్రేమించినందుకు ఆయన ఎట్లయితే ఇచ్చాడో, ఆయన ప్రేమను క్రియల్లో ఎట్లయితే చూపించాడో, ఇప్పుడు నీ యొక్క ప్రేమను, నీ యొక్క ఆత్మ ఫలాలను నీవు క్రియల్లో చూపించడమే ఈ కోతకాల పండుగ తప్ప, ఇది నిజంగా నీ చేనులో పంటల కొరకు నీవు చేసినటువంటి దాని కొరకు ఉద్దేశించబడినటువంటిది కాదు. ఆత్మల ఫలాల యొక్క ఫలాన్ని వెతుకుతూ ఉన్నారు ఈ కోతకాలంలో. మరి నీ యొక్క ప్రేమను కూడా నువ్వు క్రియల్లో చూపించాలి కదా. అంటే దేవుడు లోకాన్ని ప్రేమించినప్పుడు ఆ ప్రేమను క్రియల్లో చూపించడం కొరకు తన ప్రియమైన కుమారుని లోకానికి ఇచ్చినట్లుగా నీవు ప్రతిదినము వాక్యము వింటున్నటువంటి నీవు ఎవరి ద్వారా అయితే వాక్యాన్ని విన్నావో వారికి ప్రేమను క్రియల్లో చూపించేటువంటి ఒక ప్రశస్తమైన ప్రేమపూర్వకమైనటువంటి కానుకనే కోతకాల కానుక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అర్థమైందా ఇప్పుడు? కోతకాల కానుక అంటే లేకపోతే కోతకాల పంట అనేటువంటిది ఏమిటిదనంటే ఇది ఆత్మల పంటను కోసేటువంటిదే తప్ప శరీర సంబంధమైన వ్యవసాయపు పంట కానే కాదన్న సంగతిని బహు సూటిగా తేటగా తెలియజేస్తుంటున్నాను. మరి మనం ఎట్లా ఫలాన్ని ఇవ్వగలుగుతాం? మనం ఎట్లా ఇవ్వగలుగుతామంటే కనీసం నువ్వు చేసుకున్నటువంటి కష్టార్జితంలో సంవత్సరంలో ఒకరోజు నువ్వు చేసుకున్న కష్టార్జితనైనా నువ్వేం చేయాలి? ప్రేమతో ఒక కానుకగా వారికి ఇచ్చేటువంటిది కోతకాల కానుక. మరి ఇవ్వగలుగుతున్నావా నువ్వు? ఆ ప్రేమను క్రియల్లో నువ్వు చూపించగలుగుతున్నావా? ఒక్కరోజు కూలైనా కనీసం సంవత్సరంలో ఒక్క దినమును నువ్వు కేటాయించుకున్నటువంటిది. లేదా చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళు సంవత్సరంలో ఒక్క రోజుకి వారి కుటుంబానికి ఎంత ఖర్చు అవుతుందో ఆ ఖర్చుని వాళ్ళు ఏం చేస్తున్నారంటే కాపరికి కానుకగా సమర్పిస్తుంటున్నారు. ఇది మా కుటుంబం నుండి ఈ కానుక, కోతకాల కానుక ఇది ప్రత్యేకంగా. ప్రభునందు దేవుని సంగమ, కోతకాలపు యొక్క కానుక అంటే ఇదే. కనుక యేసుక్రీస్తు ప్రథమ ఫలముగా మనందరి కొరకు నూతన కోతగా ఆయన లేపబడి ఉన్నాడు. నూతనమైనటువంటి పనగా ఆయన లేపబడి ఉన్నాడు. ఆయన లేపబడినట్టుగానే మనమందరం కూడా లేపబడుతున్నామని ఆయన ఒక మాదిరిగా మనకు మరి నూతనమైనటువంటి పనగా ఆయన లేపబడుతుంటున్నాడు. దేవుడి నామానికి మహిమ కలుగునుగాక. కనుక మనమందరం కూడా ఇది చేసి ఈ కోతకాల కానుకను మనం సమర్పించేటువంటి వారముగా ఉంటున్నామన్న సంగతిని మీకు అందరికీ కూడా జ్ఞాపకం చేస్తున్నాను. కనుక ఈ యొక్క సమయంలో మనము ఈ కోతకాలక అంటే ఈ దసరా అంటేనే కోతకాలపు యొక్క కానుక అనేటువంటిది మనము జ్ఞాపకం చేసుకుంటూ, ఇదేం బలవంతం కాదు, ఇది ఎవరిని కూడా విసిగించేది కాదు.